హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే బీట్రూట్తో సలాడ్. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఈ విధానంగా చేస్తే. దీని మీద చెక్కు తీసేసుకుని బీట్రూట్ మీద ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ అయితే తొందరగా ఉడుకుతుంది. ఇలా స్టీమర్లో కానీ లేకపోతే ఎలక్ట్రిక్ స్టీమర్లో కానీ లేకపోతే కుక్కర్లో కానీ ఒక రెండు విజిల్స్ రానివ్వండి. మజ్జిగ కట్ చేసుకునైనా సరే పర్వాలేదు. డ్రై ప్యాన్లో కొంచెం నువ్వుల్ని ఇలా ఎర్రగా చక్కగా వేయించుకోవాలి. మీడియం సగం మీద పెట్టుకుని మాడిపోకుండా చక్కగా చూసారా పఫీగా ఎలా వచ్చాయో అలా వేయించి తీసి పక్కన పెట్టేసుకొని అదే దానిలో మళ్ళీ వేరుశనగ గుళ్ళని ఇలా ఎర్రగా వేయించేసి చల్లారబెట్టి మెత్తగా పొడి చేసుకోండి. మరీ మెత్తగా మాత్రం చేయొద్దండి, కొంచెం బరగ్గానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఈ ఉడికిపోయిన ఏమో చూద్దాం. ఇలా గుచ్చి చూస్తే కొంచెం ఉడికితే సరిపోద్ది. కొంచెం ఎక్కడైనా గట్టిగా ఉన్నా కూడా పర్వాలేదు, అంటే హాఫ్ బాయిల్ అయినా బాగానే ఉంటుంది అనమాట. లేదు ఇలా కట్ చేసి ఉడకబెట్టుకోండి, ఇంకా తొందరగా ఉడుకుతుంది. కుక్కర్లో అయితే కూడా ఆవిరి మీద గిన్నె మీద పెట్టి ఉడికి ఉడికించుకోండి. నీళ్ళల్లో మాత్రం వేయొద్దు, నీళ్ళల్లో వేస్తే పోషక విలువలన్నీ పోతాయి, దానిలో ఉన్న బీట్రూట్లో ఉన్న టేస్ట్ అంతా కూడా పోద్ది. ఇలా కట్ చేసుకోండి ముక్కలు మీ ఇష్టం, లేదా క్యారెట్ తురుముతో తురుముకున్నా సరే. ఉప్పు రుచికి సరిపడా, మరీ ఎక్కువ వేయొద్దండి, సలాడ్లో ఉప్పు ఎక్కువైతే అస్సలు బాగోదు. ఈ వేరుశనగ పప్పుల పొడి అలాగే కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి తురుము, ఇది వేసేటప్పటికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. దీనికి చిన్న పోపు, చాలా తక్కువ ఆయిల్, చూసారు కదా ఎంత తక్కువ ఆయిల్, అది ఆలివ్ ఆయిల్ అదైనా వేసుకోండి బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి బాగుంటుంది. అలా జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం తురుము, అల్లం తురుము కంపల్సరీ వేసుకోండి. కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసాను అనమాట. చాలా తక్కువ ఆయిల్ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇలా మొత్తం వేయించేసేసుకుని దాన్ని ఇందాక మనం కలుపుకున్న దాని మీద వేసేసుకోండి. అసలు పోపు వద్దనుకుంటే మానేసేయండి, కానీ అల్లం తురుము వేసేటప్పటికి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అల్లం పచ్చిదైతే బా అంత ఇదిగా ఉండదు కాబట్టి కొంచెం వేయించాలని కొంచెం ఆలివ్ ఆయిల్, డైట్ అయితే ఆలివ్ ఆయిల్ వేసుకోండి. ఇలా మాత్రం తేనె వేసుకోండి, హనీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ హనీ వేస్తే చాలా బాగుంటుంది. పైన వేయించి పెట్టుకున్న నువ్వులు ఇవన్నీ ఎక్కువైనా పర్వాలేదు. ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు చూసుకోండి. తీపి కొంచెం నిమ్మరసం పిండేటప్పటికి పులుపు తోటి బాగుంటుంది. తీపి పులుపు చక్కగా మిరియాల పొడి కూడా వేస్తాం. ఈ మూడు కలిపి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే కొంచెం మిరియాల పొడి పెంచుకోండి మీ ఘాటుని బట్టి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. కొంచెం వగరు లాంటిది, ఒక విధమైన వెగటు లాంటిది ఉంటుంది బీట్రూట్కి, అందుకే అందరూ ఇష్టపడరు. కానీ ఇలా చేసేటప్పటికి మాత్రం తీపిదనం అన్ని పులుపు తగిలి బాగుంటుంది. ఇంకొక రకం చూద్దాం చూడండి. ఇది చాలా ఈజీ, సింపుల్ అనమాట. కొబ్బరితోటి పెరుగు పచ్చడి. ఇలా మీకు కావాల్సిన చిక్కటి పెరుగు తీసుకుని దాన్ని ఇలా బాగా గెలకొట్టుకోండి. అది మరీ తీయగా వద్దు అనుకుంటే కొంచెం పులుపు ఉన్నది తీసుకోండి. కొంచెం పులుపు, మరీ ఎక్కువ పులుపు ఉంటే పెరుగు బాగోదండి, అస్సలు బాగోదు పెరుగు పచ్చడి. ఇలా కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము ఇలా వేసేసి కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. వేసేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసేయండి. పచ్చి కొబ్బరికి తర్వాత పెరుగుకి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. కలిసేటప్పటికి మంచి టేస్ట్ వస్తుంది. అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఈ పెరుగులో వేసేసుకుని అది దీనికి కూడా ఒక చిన్న పోపు, మరీ ఎక్కువ కాకుండా కొంచెం నూనె, కొంచెం మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకుంటే మెంతి సువాసనతో బాగుంటుంది. అలాగే ఆవాలు, జీలకర్ర, పోపు అంతా మామూలే. ఇంకా ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి కొంచెం వేయించిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఇలా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం అల్లం తురుము, దీనికి కూడా అల్లం తురుము వేస్తేనే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు మాత్రం బాగా వేయకూడదండి, ట్రాన్స్పరెంట్గా కొంచెం వేగితే చాలు. కారాన్ని బట్టి మీ పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకోండి. మరీ కారంగా ఉంటే అంత బాగోదు ఎప్పుడు కూడా పెరుగు పచ్చడి కానీ పెరుగు చారు కానీ ఇవన్నీ కూడా. కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇంగువ కావాలంటే వేసుకోండి, లేకపోతే తీసేసి కొంచెం వెల్లుల్లిపాయ వేసుకోండి, అది మీ ఇష్టం. కానీ ఇలా వేస్తే కూడా బాగుంటుంది, చూడండి, ట్రై చేయండి. ఇదంతా మొత్తం వేసేసి దానిలో గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయండి, పెరుగు విరిగిపోద్ది, మరి వేడి మీద వేయొద్దు పోపు. కొంచెం ఉప్పు, పసుపు మీ టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి, మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. ఇదంతా కొత్తిమీర ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేసుకుంటే కొంచెం వాటర్ వేయండి, ఎందుకంటే మనం కొబ్బరి వేసాం కదండి చిక్కడిది, అది అంతా చిక్కగా అయిపోద్ది. మరి కలుపుకోవటానికి కొంచెం ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది, మంచి చలవ చేస్తుంది, హెల్దీ కూడా. పచ్చి కొబ్బరి చాలా మంచిది కూడా హెల్త్కి కూడా. చూడండి ఎంత బాగుందో, ఎంత ఈజీనో. ఒక ఐటెం మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా ఇంకా ఎక్కువ ఐటెంలు కావాలంటే ఇలా చేసేసుకోవచ్చు.